ఈరోజు ఈ swatch andhra కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇప్పుడే ఒక అవార్డీ తౌడు రాజు గారు, అతని డివోషన్ చూస్తే నాకు చాలా ఆనందం కలిగింది. ఆయన ఒకే మాట చెప్పాడు, తెల్లవారితో నిద్రలేసి ఆరు గంటలకే వెళ్ళి ఏ ఆశయం కోసమైతే మనం మాట్లాడుతున్నామో ఆయనకు అప్పజెప్పిన అన్ని ఇండ్లు కూడా పొడి చెత్త, అదే మరి తడి చెత్త వేరువేరుగా చేసి డ్రమ్స్ ఇచ్చి ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసిన పనిని గర్వంగా చెప్పగలుగుతున్నాడు. అది అతనికి ఉండే ఆ పని పట్ల భక్తిభావం. మళ్ళీ మధ్యాహ్నం తిరిగి వచ్చి ఆ కొండే మురికి కాలువలు కానీ ఆ ఏరియా మొత్తం పరిశుభ్రంగా పెట్టాడంటే ఇలాంటి వాళ్ళు నిజమైనటువంటి దేశభక్తులని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అతన్ని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున అభినందిస్తున్నా. ఇంకొక పక్కన శ్రీమతి విజేత, ఆవిడ చేసిన పని మీరు చూస్తే ఒక కన్విక్షన్తో చెత్త నుంచి కాంపోస్ట్ తయారు చేసి ఆ కాంపోస్ట్ అంతా కూడా మళ్ళీ కూరగాయలు పండించి ఆవిడ తినడమే కాకుండా పది మందికి ఇచ్చి ఒక ఆదర్శంగా పనిచేస్తూ పది మందికి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి విజేత గారు. ఆవిడని కూడా మేము అందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇప్పుడే కొల్లా నరసింహరావు గారు కూడా మాట్లాడారు, ఆయన అనుభవం చెప్పాడు. చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉండబట్టే మళ్ళా ప్రజాస్వామ్యం గెలుస్తూ ఉంది, మన భవిష్యత్తు మళ్ళా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అలాంటి వారిని కూడా మనస్ఫూర్తిగా ఇలాంటి వాళ్ళందరినీ చూసినప్పుడు ఒకరిద్దరు కాదు, మొన్న అందుకే చాలాసార్లు నేను మాట్లాడినప్పుడు చెప్పాను, మేము ఎన్డీఏ పోటీ చేస్తే తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్, అంటే నూటికి తొంభై నాలుగు మందిని గెలిపించారు. నేను చాలాసార్లు రాజకీయాల్లో ఉన్నాను కానీ ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గెలిపించలేదు. అంత పెద్ద ఎత్తున గెలిపించారంటే ఇలాంటి మంచి పనులు చేయడానికే మమ్మల్ని గెలిపించారని మరొక్కసారి ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను.
ఈరోజు ఇక్కడ అవార్డు గ్రహీతలు ఉన్నారు. ఇరవై ఒక కేటగిరీ డెబ్బై ఐదు అవార్డ్స్ ఇచ్చాం స్టేట్ లెవెల్లో. వీళ్ళు కాకుండా పన్నెండు వందల యాభై ఏడు అవార్డ్స్ని జిల్లా స్థాయిలో ఇచ్చాం. వాళ్ళందరూ కూడా జిల్లా స్థాయిలో ఆన్లైన్లో ఉన్నారు. ఇక్కడుండే అవార్డు గ్రహీతలకి, అదే మరి రాష్ట్రంలో జిల్లాల్లో ఉండే పన్నెండు వందల యాభై ఏడు మంది అవార్డు గ్రహీతలకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు, కంగ్రాచులేషన్స్, వెల్ డన్. మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. స్వచ్ఛ సైనికులకి.
ఈరోజు swatch andhra అవార్డ్స్ ప్రధాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారికి, గౌరవ ఐఎన్పిఆర్ అండ్ హౌసింగ్ శాఖ మాత్యులు పార్థసారథి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఉన్నతాధికారులకి, అదేవిధంగా సహచర corporation pollution control board chairperson Krishnaiah గారికి, విచ్చేసినటువంటి అతిథులకి, ఈ రోజున అవార్డ్స్ అందుకోబోతున్నటువంటి విజేతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. దేశంలో మరే ఇతర రాష్ట్రంలో లేని విధంగా ఒక రాష్ట్ర స్థాయిలో స్వచ్ఛతని పెంపొందించడం కోసం పనిచేసేటటువంటి వారిని మనం గుర్తించాలి, వారికి ప్రత్యేకించి మన అవార్డ్స్ ప్రదానం చేయాలి. ఆ రకంగా పోటీతత్వాన్ని పెంచి స్వచ్ఛత విషయంలో మనం ఆదర్శప్రాయంగా నిలవాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సూచన మేరకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఈ స్వచ్ఛాంధ్ర అవార్డ్స్కి శ్రీకారం చుట్టడం జరిగింది. కొద్ది నెలల క్రితం జాతీయ స్థాయిలో స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్లో ఐదు ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డ్స్ని గౌరవ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అందుకున్న సందర్భంలో మనం రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టకూడదని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పటం, మరి ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు మేము అందరం కూడా కూర్చుని దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఏ రకంగా చేయాలని చెప్పి ఆలోచన చేసి మరి అన్ని రకాలుగా కూడా ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థల్ని దీనిలో భాగస్వాములు చేసి ఈ సర్వే అంతా కూడా పూర్తి చేయటం జరిగింది. ఈ రోజున మరి రాష్ట్ర స్థాయిలో అరవై తొమ్మిది అవార్డ్స్, జిల్లాల స్థాయిలో పన్నెండు వందల యాభై ఏడు అవార్డ్స్ని మరి వివిధ కేటగిరీల్లో ప్రదానం చేయటం జరుగుతూ ఉంది. ఆ రకంగా first time in the country a state government under the leadership of our visionary Chief Minister Shri Nara Chandrababu Naidu garu had started this initiative.
అంతేకాకుండా ఇంకా అనేక విషయాల్లో మిగతా అనేక రాష్ట్రాలకి ఈ రోజున ఆదర్శప్రాయంగా మన రాష్ట్రం నిలబడటానికి అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుడతా ఉంది. ముఖ్యంగా మనం ప్రస్తావించదగినది, ఈ రోజున దేశంలో మరే ఇతర ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి నెల ఒక రోజు పూర్తిగా స్వచ్ఛత కోసం కేటాయిస్తూ, ప్రతి మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్రకి కేటాయిస్తూ, ఈ సంవత్సరం జనవరి నెల నుంచి కూడా ప్రతి నెల ఏదో ఒక జిల్లాలో ప్రత్యక్షంగా గౌరవ ముఖ్యమంత్రి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి వారు చేస్తున్నటువంటి కృషి నిజంగా కూడా మనందరం కూడా అభినందించి తీరాలి. దేశంలో మరే ఇతర ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ స్వచ్ఛత అనే ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి దాఖలాలు లేవు. ఆ రకంగా వారే స్వయంగా ముందుండి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాని యొక్క ఫలితం గత నెల మనం చూసినట్లయితే దాదాపుగా కోటిన్నర మంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలిపి కోటిన్నర మంది ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఉద్యమంలో భాగస్వాములు కావటం జరిగింది. ఆ విధంగా ఇది ఒక ప్రజా ఉద్యమంగా మార్చి స్వచ్ఛత విషయంలో మనం అన్ని రకాలుగా ఆదర్శప్రాయంగా నిలవాలి, ఆ రకంగా స్వచ్ఛాంధ్ర ఒక ఆరోగ్యాంధ్రని సాధించాలి, తద్వారా ఒక స్వర్ణాంధ్రగా ఈ రాష్ట్రం నిలబడాలి అని చెప్పి వారి యొక్క విజన్కి అనుకూలంగా మరి మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకి స్థానం కల్పించి దాని యొక్క ప్రాముఖ్యతను కూడా చాటి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున మనం మాట్లాడుకుంటే అనేక అంశాలు, Andhra Pradesh today is the first state in the entire country to release a policy for circular economy. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు, సర్క్యులర్ ఎకానమీ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మన దేశంలో ఏ రాష్ట్రం ఒక ఫుల్ ఫ్లెడ్జ్ పాలసీని విడుదల చేయలేదు. కానీ ముఖ్యమంత్రి గారు అత్యంత తక్కువ కాలంలోనే మనం అందరికంటే ముందు నిలబడాలి, ఒక సర్క్యులర్ ఎకానమీ పాలసీని మనం విడుదల చేయాలని చెప్పి ఒక జీవో విడుదల చేసి సర్క్యులర్ ఎకానమీ పాలసీని తీసుకురావడం జరిగింది. ఆ రకంగా పెద్ద ఎత్తున రీసైక్లింగ్ ఇండస్ట్రీస్ని కూడా మన రాష్ట్రంలో ప్రోత్సహించే పరిస్థితికి వచ్చింది. అంతేకాకుండా మరి గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసినటువంటి ఒక చెత్త ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని ఎక్కడికక్కడ వదిలివే వదిలివేసి వెళ్ళిపోతే ఆయన గత సంవత్సరం ఒక టార్గెట్ ఇచ్చారు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, అక్టోబర్ రెండో తేదీ కల్లా మరి గత ప్రభుత్వం వదిలి వెళ్ళినటువంటి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని మీరు క్లియర్ చేయాలని చెప్పి నారాయణ గారికి వారు ఆదేశాలు ఇవ్వడంతో మరి అహర్నిశలు గౌరవ మంత్రివర్యులు కూడా పనిచేసి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ దీనిలో పూర్తిగా భాగస్వాములై మొన్న అక్టోబర్ రెండో తేదీ నాటికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆ టార్గెట్ని పూర్తి చేయడం జరిగింది. నేటికి ఇవాళ తొంభై లక్షల టన్నుల లెగసీ వేస్ట్ను కూడా క్లియర్ చేసి ఎక్కడికక్కడ ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా ఈ రాష్ట్రాన్ని మార్చాలి, రాష్ట్రంలో ఇంకెక్కడా కూడా డంప్ యార్డ్ అనేది కనపడకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే దిశానిర్దేశం చేశారో దానికి అనుగుణంగానే ఈ రోజున అడుగులు ముందుకు వేస్తూ వెళుతూ ఉన్నాం. అంతేకాకుండా ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ను కూడా మనం కొత్తగా వచ్చినటువంటి చెత్త కూడా మళ్ళీ ఎక్కడికక్కడ పేరుకుపోకూడదని చెప్పి ఎక్కడికక్కడ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని పెడతా ఉన్నాం. దాదాపు డెబ్బై వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్కి ఇప్పటికే టెండర్స్ పిలవటం జరిగింది. అతి కొద్ది రోజుల్లోనే ఫ్రెష్ వేస్ట్ కూడా ఏ రోజు వేస్ట్ ఆ రోజు ప్రాసెస్ అయ్యే విధంగా వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దేశంలో మరే ఇతర రాష్ట్రంలో లేని విధంగా ఒక ఆరు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ను కూడా నెలకొల్పుతా ఉంది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ఇప్పటికే రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ గుంటూరు, అదేవిధంగా విశాఖపట్నం దగ్గర పనిచేస్తూ ఉన్నాయి. వాటికి అదనంగా ఇంకొక ఆరు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా ఏర్పాటుకి ఇప్పుడే కూడా ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. దానికి అదనంగా డెబ్బై వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్, ఆ రకంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా ఒక్క టన్ను చెత్త కూడా ఎక్కడా కూడా డంప్ యార్డ్కి వెళ్లకుండా waste energy plants, waste processing సెంటర్స్ని ఏర్పాటు చేసి ఆ రకంగా ముందుకు వెళుతున్నాం. అంతేకాకుండా మొట్టమొదటి రీసైక్లింగ్ పార్క్ని ఏర్పాటు చేయడానికి కూడా అన్ని ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. Pollution control board chairperson Krishnaiah గారి సహకారంతో ఇప్పటికే మరి రీసైక్లింగ్ ఇండస్ట్రీస్లో సెక్టర్లో ఉన్నటువంటి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా పిలిచి Material Recycling Association of India వారితో పార్ట్నర్షిప్ ఏర్పాటు చేసుకుని ఒక రీసైక్లింగ్ పార్క్ని ఏపీఐఐసి వారి సహకారంతో కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రణాళికలు ముందుకు తీసుకువెళ్తున్నాం. అంతేకాకుండా ఇవాళ మరే ఇతర రాష్ట్రంలో లేని విధంగా ఒక ప్లాస్టిక్ ఫ్రీ సెక్రటేరియట్ ఇవాళ ఎక్కడుంది అంటే అది అమరావతిలో ఉంది, మన రాష్ట్రంలోనే ఉంది. ఇవాళ మరే ఇతర రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా మనకి ప్లాస్టిక్ ఫ్రీ సెక్రటేరియట్ అనే కాన్సెప్టే లేదు, ప్లాస్టిక్ ఫ్రీ గవర్నమెంట్ ఆఫీసెస్ లేవు. అటువంటిది పూర్తిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేసి ఒక plastic free secretariat, plastic free ప్రభుత్వ కార్యాలయాలకు కూడా మనం శ్రీకారం చుట్టడం జరిగింది. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇన్నోవేషన్ ఎప్పుడు కూడా ఇన్నోవేటివ్గా మనం ఆలోచించాలి, కొత్త కొత్త ఐడియాస్తో మనం ముందుకు రావాలి, ఇన్నోవేటివ్ థింకింగ్ని మీరు అడాప్ట్ చేసుకోవాలని చెప్తూ ఉంటారు. దానికి అనుగుణంగానే ఈ రోజున కొత్త మెషినరీ, ఇంతకుముందు డెవలప్ కానటువంటి మెషినరీ వాళ్ళు చూసినట్లయితే forty two cubic metre compactor అనేది వాళ్ళ దేశంలో ఎక్కడా లేదు వేస్ట్ ట్రాన్స్పోర్ట్కి. అటువంటిది ఫార్టీ టూ క్యూబిక్ మీటర్ కాంపాక్టర్స్ని మనమే ప్రత్యేకంగా గౌరవ మంత్రి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని వాటిని డిజైన్ చేయించి ఇవాళ వేస్ట్ ట్రాన్స్పోర్టేషన్లో ఒక ఇన్నోవేటివ్ విధానానికి మనం శ్రీకారం చుట్టాం.